చాలా హాస్టల్స్, ఇది ఈ హాస్టల్ మీది, ఇది ప్రైవేట్ బిల్డింగ్, ఇది ప్రైవేట్ బిల్డింగ్లో మీకు ఉంది. దీని గురించి ఆలోచించిన వాడు లేడు. అందుకనే మీకు పది పదిహేను రోజుల్లో నిన్న మేడం గారితో మీటింగ్ అయిన తర్వాత కూడా పర్సనల్ మాట్లాడటం జరిగింది కలెక్టర్ మేడం గారితో. పది పదిహేను రోజుల్లోనే మన హాస్టల్కి స్థలాన్ని కేటాయిస్తామని చెప్పేసి కలెక్టర్ అమ్మ కూడా మనం మాట్లాడారు. మీ నియోజకవర్గం ఉన్నటువంటి ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క హాస్టల్కి సైట్ అలొకేషన్స్ చేస్తాం, బిల్డింగ్స్ కూడా ప్రపోజ్ పెడతామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మీకు నేను మాట ఇస్తున్నా, మిమ్మల్ని స్పెషల్గా మీకు స్థలం కేటాయించడం, అదేవిధంగా మంచి వసతు వసతులతో కూడుకున్నటువంటి భవనాన్ని నిర్మించి మిమ్మల్ని జాగ్రత్తగా మేమందరం కూడా చూసుకుంటాం.
My name is Srujana. I'm studying second year inter. నేను ఎర్రగొండపాలెం ఎస్సీ హాస్టల్ నుంచి మాట్లాడుతున్నాను. జనవరి ట్వంటీ థర్డ్న నారా లోకేష్ గారు బర్త్డే సెలబ్రేషన్ చేయడానికి ఎరిక్షన్ బాబు గారు మా హాస్టల్ దగ్గరికి వచ్చి కేక్ కట్ చేసి బుక్స్, పెన్స్ స్పాన్సర్ చేశారు. ఆ రోజు ఆయన మాకు ప్రామిస్ చేశారు ఏంటంటే, మా ఇబ్బందులు చూసి మీకు ప్రైవేట్ బిల్డింగ్ లో ఇబ్బందిగా ఉందని మమ్మల్ని కనుక్కొని మాకు గవర్నమెంట్ హాస్టల్ స్పాన్సర్ చేస్తానని ఆరు కోట్లు శాంక్షన్ చేశారు. ఇందుకు సహకరించిన మోదీ గారికి, సీఎం చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, స్వామి గారికి అండ్ ఎరిక్షన్ బాబు గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు ఇలాగే మంచి పరిపాలన చేయాలని కో- కోరుకుంటున్నాను.
నా పేరు జ్యోత్స్న. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఎస్సీ హాస్టల్ వసతి గృహం నుండి జనవరి ట్వంటీ త్రీన మంత్రి లోకేష్ బాబు గారు పుట్టినరోజున ఎరిక్షన్ బాబు గారు వచ్చి మాకు మాట ఇచ్చారు. హాస్టల్ వసతి గృహాన్ని చూసి మా మేము పడుతున్న కష్టాలని చూసి గమనించి మాకు మంచి వసతి గృహాన్ని ఇస్తామని, మంజూరు చేస్తామని చెప్పారు. అలాగే ఆ మాట ప్రకారం నిలబెట్టుకున్నారు కాబట్టి.
నా పేరు అనిత, సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఎర్రగొండపాలెం ఎస్సీ గవర్నమెంట్ హాస్టల్లో ఉంటున్నాను. జనవరి ట్వంటీ త్రీన నారా లోకేష్ గారి బర్త్డే రోజు ఎరిక్షన్ బాబు మా దగ్గరకు వచ్చి బర్త్డే సెలబ్రేషన్ చేశారు. రెండు వందల మందికి ఈ గృహం చాలటలేదని మా పిల్లలందరం చెప్పడం వలన ఆ రోజు మాకు ప్రామిస్ చేశారు. ఈ నెల నెలలోపు మీకు ఖచ్చితంగా బిల్డింగ్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిద్దని చెప్పారు. నెల తిరక్క ముందే బిల్డింగ్ ట్రాన్స్ఫర్ జరిగింది. సార్, మా పిల్లల కష్టాలు తెలుసుకొని మమ్మల్ని ఇంతగా ఆదరించినందుకు, ఈ హాస్టల్ అందు ఉండేందుకు, కృపను చూపి ప్రేమను చూపించినందుకు పిల్లలందరి వల్ల thanks చెప్తున్నాం సార్.